హాయ్ ఫ్రెండ్స్, అబ్బబ్బే బిగ్ బాస్కి బజ్జే లేదబ్బా అని అంటున్నారు. కానీ ఆట మొదలైన తర్వాత దానంతట అదే వస్తుంది. ఇదే బిగ్ బాస్ ఆట స్పెషాలిటీ. ఒకప్పుడు అంటే బిగ్ బాస్ అంటే సెలబ్రిటీ షో, కానీ ఇప్పుడంతా ముక్కు మొహం తెలియని బ్యాచ్లతోనే మమా అనిపిస్తున్నారు. ఎవరో ఒకరిని తెలిసిన మొహాలను తీసుకొచ్చి మిగిలిన వాళ్ళంతా యూట్యూబ్, సీరియల్, సోషల్ మీడియా ఆరబోత దారబోత ఐటమ్ బామలై Contestants గా రప్పిస్తున్నారు. ఇక వచ్చే ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ఆట ప్రారంభం కాబోతుంది. అయితే Contestants గా ఎవరు రాబోతున్నారన్న ఆసక్తి అందరిలోనూ ఉంది. ఇప్పటికే డజన్ల కొద్ది పేర్లు Contestants గా వినిపించాయి. అయితే ఫైనల్ అయింది ఎవరు? ఆదివారం నాడు హౌస్లోకి అడుగు పెట్టబోతున్నది ఎవరు? వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో హౌస్లోకి అడుగు పెట్టబోతున్నది ఎవరు? వీటన్నింటిపై ఎక్స్‌క్లూజివ్ అప్డేట్స్పై ఓ లుక్కేద్దాం. ముందుగా Contestants ఎవరో ఇప్పుడు మనం చూద్దాం. శేఖర్ బాషా ఆర్జేగా ఇతను అందరికీ తెలియకపోవచ్చు, కానీ రాజ్ తరుణ్ లావణ్య ఎపిసోడ్లో హాట్ టాపిక్గా మారి స్టూడియోలోనే లావణ్యతో చెప్పు దెబ్బలు తిన్న ట్రాక్ రికార్డు ఉంది. గత రెండు మూడు నెలలుగా చాలా యూట్యూబ్ ఛానల్స్ని, కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళని బతికించాడు. ఏ ఛానల్ చూసినా, ఏ డెబిట్ చూసినా మనోడే కనిపించేసరికి తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో పోట్లాడేందుకు సిద్ధం చేశారు. నిజానికి ఇతన్ని గత సీజన్లో కూడా సంప్రదించారు, కానీ చివరి క్షణాల్లో పక్కన పెట్టారు. కానీ ఈ సీజన్కి మాత్రం ఇతనే బిగ్ బాస్కి మెయిన్ కంటెస్టెంట్గా అవ్వబోతున్నారు. రెండు, నిఖిల్ మలియక్కల్. కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉన్న నిఖిల్ బిగ్ బాస్ ఎనిమిదిలో మరో స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాబోతున్నారు. ఇతను కన్ఫర్మ్ అయిన Contestants లో ఒకడు. గోరింటాకుతో పాటు ఇతర సీరియల్తో పాపులర్ అయిన ఇతను తాజాగా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్తో మెరిశాడు. ఆ షోని రీతు చౌదరి ఇతన్ని తెగ లవ్వాడేసింది. మరి బిగ్ బాస్లో వీరిద్దరు జంటగా వస్తుండటాన్ని బట్టి చూస్తే బిగ్ బాస్ గట్టిగానే ప్లాన్ చేసినట్టు ఉన్నాడు. మూడు, ఆదిత్య ఓం. లాహిరి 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 చిత్రంతో పాపులర్ అయిన ఇతను నటుడు, దర్శకుడు, నిర్మాతగా అనేక సినిమాల్లో నటించాడు. ఈ మధ్య కాలంలో ఇతను పెద్దగా కనిపించకపోవడంతో వెతికొచ్చి మరీ బిగ్ బాస్ హౌస్లోకి రప్పిస్తున్నారు. ఇతను కూడా కన్ఫర్మ్ అయిన Contestants లో స్ట్రాంగ్ అనే చెప్పాలి. అగ్రెసివ్తో ఫిజిక్ కూడా గట్టిగానే ఉండడంతో బిగ్ బాస్ హౌస్లో ఆటాడిస్తాడనడంలో సందేహం లేదు. నైనిక అనసూరు. ఈమె మంచి డాన్సర్, యూట్యూబర్, చాలా షార్ట్ ఫిల్మ్స్లో చేసింది. ఈమెకి ఇన్స్టాగ్రామ్లో తొమ్మిది లక్షల పదమూడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నాడు. గ్లామర్ సొగసులు కూడా ఎక్కువే కాబట్టి ఈమెను బిగ్ బాస్ ఎయిట్కి ఫైనల్ చేశారు. యష్మి గౌడ. ఈమె కన్నడ నటి. కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ముకుందగా ఫేమస్ అయింది. స్వాతి చినుకులు సీరియల్తో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈమె కూడా కన్ఫర్మ్ అయిన Contestants లో ఉన్నారు. అభిరామ్ వర్మ. రాహు నీతో వంటి సినిమాలో హీరోగా నటించారు. ఇతను మోడల్ కూడా. మిస్టర్ ఆంధ్రప్రదేశ్గా గెలిచారు. అందగాడే కాబట్టి మరి ఆటగాడు కూడా అవుతాడనే హౌస్లోకి రప్పిస్తున్నారు. వీరితో పాటు దాదాపు పద్నాలుగు మంది కన్ఫర్మ్ కంటెస్టెంట్ లిస్టు ఇప్పుడు చూద్దాం. అభయ్ నవీన్, బెజవాడ బెజవాడ బేబక్క, ఈమె social media celebrity. Kirik Seetha YouTuber, Ali తమ్ముడు. విస్మయశ్రీ నటి, YouTuber. Anchor Vishnupriya, anchor Ritu Chowdary, Nagamanikanta YouTuber, నటుడు. సహరకృష్ణన్ మిసాంద్ర నటి. Indraneel Mogalurekulu Chakravakam fame. News reader Kalyani ఈమె డౌట్. జబర్దస్త్ రాకింగ్ రాకేష్ ఇతను డౌట్. ఈ పద్దెనిమిది మంది లిస్టులో ఆదివారం నాడు హౌస్లోకి వెళ్లేది పద్నాలుగు మందే. అయితే మిగిలిన నలుగురిని వైల్డ్ కార్డు ద్వారా పంపించనున్నారు. రీతు చౌదరి, ఇంద్రనీళ్ళు వైల్డ్ కార్డు ద్వారా తర్వాతి వారాల్లో హౌస్లోకి వెళ్తారనేది లేటెస్ట్ అప్డేట్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.